హలో, ఐరన్ ఎక్కువ ఉండి రక్తం బాగా పట్టడానికి, బలానికి అన్ని వయసులతో పాటు ముఖ్యంగా ఆడవాళ్ళు తినవలసిన సజ్జలతో ఎంతో రుచిగా ఉండే పాతకాలం నాటి సాంప్రదాయ వంటకం sajjaburelu ఎలా చేయాలో చూద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ముందుగా కావాల్సినంత సజ్జలు తీసి శుభ్రంగా గాలించి కడిగి ఇలా చిల్లులు గిన్నెలో వేసుకోవాలి. ఇంకా ఎండలో వేసుకొని బాగా ఆరబెట్టుకోవాలి. ఇందులో నేను అన్నీ వేసుకోవట్లేదు, కొన్నే వేసుకుంటున్నాను. ఆరిన తర్వాత మిషన్లో వేసి ఆడించుకోవాలి. ఇంకా కడాయిలో 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయినా ఘీ అయినా వేసుకొని 2 టేబుల్ స్పూన్ అంత గసగసాలు వేసుకోవాలి. ఇందులో పచ్చి వాసన పోయేంతవరకు బాగా కలుపుకోవాలి. ఇంకా హాఫ్ కప్ పచ్చి కొబ్బరి అయినా లేదా ఎండు కొబ్బరి అయినా వేసుకొని ఇందులో పచ్చి వాసన పోయి మంచి సువాసన వచ్చేంతవరకు బాగా కలుపుకోవాలి. ఇలా వేగిన వీటిని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇంకా వేరొక గిన్నెలో తినే తీపిని బట్టి బెల్లం వేసుకోవాలి. బెల్లం కరగడానికి హాఫ్ కప్పు నీళ్లు వేసుకోవాలి. మనం సజ్జలు నాని తడి పిండి రెడీ చేసుకున్నాం కాబట్టి బెల్లం కరిగేటప్పుడు చాలా తక్కువ నీళ్లు వేసుకోవాలి. మరి ఏమాత్రం ఎక్కువైనా కానీ బెల్లం ఉడకడానికి చాలా టైం పడుతుంది. వీటికి ముదురు పాకం తీగ పాకం ఏం అవసరం లేదు. ఇంకా ఈ పిండి ఒకసారి బాగా జల్లించుకోవాలి. ఇంకా ఈ పిండిలో అర్ధ కొరత ఏమైనా గింజలు ఉంటాయి లేదా బరకగా ఉంటుంది కాబట్టి ఇలా జల్లించుకుంటే మంచిది. ఇలా బరకగా ఉండి పిండిని పక్కన తీసేయాలి. ఇంకా ఈ పిండిలో కొద్దిగా యాలకులు వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. వేయించుకున్న కొబ్బరి గసగసాలు వేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఈ పిండికి బాగా పట్టించుకుంటూ కలుపుకోవాలి. ఇంకా ఇందులో బెల్లం పాకము కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. అంతా ఒకేసారి వేసేయవద్దు, పిండి లూజ్ అయిపోతుంది. ఈ బెల్లం పాకము వేడిగా ఉంటుంది కాబట్టి ముందు ఇలా స్పూన్తో కలుపుకోండి. చేతితో తాకినంత వేడిగా ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా బెల్లం పాకం వేసుకొని ఇలా బాగా ఒత్తుకుంటూ పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని 20 నుంచి 30 నిమిషాల వరకు రెస్ట్ ఇచ్చేయండి, బాగా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా 20 నిమిషాల తర్వాత చేతికి నెయ్యి అయినా నూనె అయినా రాసుకోవాలి. కావాల్సిన సైజులో చిన్న ఉండలా ఇలా తీసుకొని రౌండ్ షేప్ చేసుకోండి, క్రాక్స్ రాకుండా ఉంటాయి. ఇంకా అరిటాకు మీదైనా లేదా పాల ప్యాకెట్ మీదైనా కానీ ఇలా ఒత్తుకోవాలి. మిగిలిన పిండి డ్రై అయిపోకుండా ఏదైనా కప్పి పెట్టుకోవాలి. మరి మందంగా కాకుండా మరి పల్చగా కాకుండా ఈ మాత్రం ఇలా ఒత్తుకోవాలి. ఇక్కడ చూసారా ఎంత నీట్గా ఉందో, ఎక్కడ క్రాక్ లేకుండా. ఇంకా గ్యాస్ మీద కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా నెమ్మదిగా వదులుకోవాలి. ఆయిల్ దగ్గర జాగ్రత్త.
ఇవి వేసిన వెంటనే కదిలించకూడదు, విరిగిపోతాయి. వేగిన తర్వాత దాని అంతటికి అవి పైకి లేస్తాయి. ఇంకా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అసలు నూనె పీల్చకుండా ఈ సజ్జ పొలాల్ని సజ్జ పూరెలు కూడా అంటారు ప్రాంతాన్ని బట్టి. ఇలా వేగిన వీటిని పక్కన ఒక ప్లేట్లో వేసుకోవాలి. అన్ని ఇలాగే చేసుకోవాలి. ఇవి 2 వారాల పాటు స్టోర్ చేసుకోవచ్చు. పై క్రిస్పీగా లోపల గుల్లగా ఎంతో ఆరోగ్యానికి ఇచ్చే ట్రెడిషనల్ స్వీట్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. ఇది చలికాలానికి బాగా హెల్ప్ అవుతుంది. ట్రై.